ఇదిగో మా annual sports day invitation card.
ఇది ఇన్విటేషనా? అమ్మ, నేమ్ కూడా రాశారు చూడు, మిస్సెస్ మిస్టర్ థామస్ వి. ఏంటి ఇన్విటేషన్స్ ఎట్లా ఉంటాయా? ఆ?
అంతే.
ఇది ఇన్విటేషనా? ఏముంది చూద్దాం. భలే వెరైటీ ఉందేంటి? అరే ఇది వేరే, చాలా బరువు ఉంది ఏంటి? ఇదేంటి ఇది ఇన్విటేషన్ ఎట్లా అవుతుంది?
ఓపెన్ చేయి, లోపల ఉంటుంది.
ఓపెన్ చేయాలా? ఆహా, ఇది ఇన్విటేషన్. ఇది చేవూరి హరికిరణ్ ఐఏఎస్ ఆఫీసర్ వస్తున్నాడా?
Chief guest.
Chief గెస్టా? ఇది ఇన్విటేషన్. ఇంకోటి ఏంటి? బ్యాగ్లో బ్యాగ్, బ్లాక్ బ్యాగ్, ఇది బ్లాక్ బ్యాగ్. ఏంటి డ్రమ్ములు కొట్టుకోమని ఇచ్చారా ఏంటి? డప్పు.
స్నేక్ అండ్ ladder game ఆడుకోవడానికి అది.
ఇయ్యి
వాటి మీద ఇట్లా పెడతాము, ఆ రాళ్ళు పెట్టే బదులు అది పెట్టుకోవాలి.
ఆహా, ఇదా ఇట్లనా? ఓహో, ఇలా పెట్ ఈ గేమ్కి ఇదా? అరే, food and habits healthy life.
Open చేయి మొత్తం.
ఇంకా ఇంకా ఓపెన్ చేయాలా? అబ్బో, ఫుల్ స్నేక్ అండ్ ల్యాడర్. అటు ఇటు మొత్తం ఇదే కదా. ఇది ఇలా పెట్టుకుని ఆడుకోవాలి. ఇదేంటి అందరికీ ఇట్లా ఇచ్చారా?
అందరికీ అట్లా ఇచ్చి
అందరికి ఇదే. అమ్మ భలే ఉంది మీ Gift, మీ ఇన్విటేషన్. ఈ ఇలా పెట్టుకున్నాయా? ఇన్విటేషన్ ఏమో కానీ ఇదైతే బాగుంది ఆడుకునే. ఎంతమంది మీరు faculties?
One seventy
One seventy అందరికి ఇది. మరి స్టూడెంట్స్కి ఇన్విటేషన్ ఏంటి?
వాళ్ళకు కూడా ఇచ్చారు.
వాళ్ళకు కూడా ఇట్లా. అబ్బా ఏం Gift అండి కదా. ఇది చూస్తే ఒక విషయం గుర్తొచ్చింది. మనము ఎవరికన్నా ఒక చిన్న Gift ఇస్తే ఎవరైతే రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు కదా. అది ఎంత స్మాల్ Gift అయినా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడు వాళ్ళనే గుర్తు చేసుకుంటారు, వాళ్ళు ఎప్పుడు గుర్తుండిపోతారు. ఇది పలానాది, పలానా వాళ్ళు ఇచ్చారు నాకు Gift అని ఎంత హ్యాపీగా ఉంటారు కదా. సో మా హస్బెండ్ వాళ్ళ స్కూల్లో యాన్యువల్ స్పోర్ట్స్ డే, దానికి ఇన్విటేషన్. వాళ్ళు ఎంతమంది టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఇలా ఇన్విటేషన్ ఇచ్చారు గిఫ్ట్తో పాటు. బ్యాగ్, ఇది ఒక బ్యాగ్, ఇది బ్యాగ్, ఈ బ్యాగ్ మీద కూడా నేమ్ కూడా రాస్తుంది ఫ్యామిలీ అని, మిస్సెస్ మిస్టర్ థామస్ వెలేటి. ఇలా ప్రతి ఒక్క ఫ్యాకల్టీకి టీచర్కి ఇచ్చారంట. అంతేకాకుండా స్కూల్లో మొత్తం స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో అందరికీ ఇదే Gift అంట. ఎవరన్నా ఇస్తారండి ఇట్లా? నేనైతే ఫస్ట్ టైం చూశాను. మామూలుగా ఇన్విటేషన్ అయితే ఇస్తారు కానీ ఇలా Gift, ఒక ఇన్విటేషను, బ్యాగ్, మీరు అనుకోవచ్చు ఇది స్మాల్ గిఫ్టే కదా అనుకోవచ్చు. ఎవరైనా మనకి Gift ఇచ్చినప్పుడు ప్రేమతో అది మనకి చాలా విలువ. చాలా మందికి ఎంత డబ్బున్నా స్కూల్స్ అయినా కాలేజెస్ అయినా ఇవ్వరండి, అందరికి ఇచ్చే మనస్సు ఉండదు. కానీ వీళ్ళు చాలా గ్రేట్ వీళ్ళ స్కూల్ వాళ్ళు. వీళ్ళ స్కూల్ ఏంటంటే కల్పా స్కూలు, బంజారా హిల్స్. చాలా గ్రేట్ ఇలా ఇచ్చారంట. ఒక్కొక్క స్టూడెంట్కి ఇది ఇవ్వాలంటే, టీచర్స్ స్టూడెంట్స్ వీళ్ళందరికీ ఇది ఇవ్వాలంటే ఎంత అవుతుంది? వాళ్ళకి ఎంతున్నా ఇచ్చే మనస్సు ఉండాలి. అందరికి ఉండదండి ఇలాంటి మనస్సు, ఇలాంటి హృదయం అందరికి ఉండదు. అసలు ఎవరివ్వరు. నేను ఫస్ట్ టైం చూస్తాం. ఇన్విటేషన్ అయితే ఇచ్చేస్తారు, ఏముంది ఒక పేపర్ లాగా ఒక అట్ట ముక్కలాగా ఇలా ఇచ్చి పడేస్తారు. కానీ ఇలా Gift ఇచ్చి అందరినీ ఇన్వైట్ చేయటము, స్కూల్లో ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్ వాళ్ళందరికీ ఇవ్వటము చాలా గ్రేట్ అండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ Gift వచ్చిందని కాదు కానీ వాళ్ళ మనస్సు, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇదే కాదండి, ప్రతి ఏ ఈవెంట్ జరిగినా ఏదో ఒక Gift అయితే వస్తుంది. ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్ళినా, ఎవరి బర్త్డేకి వెళ్ళినా, అది చిన్నపిల్లలు అవనివ్వండి పెద్దవాళ్ళు అవనివ్వండి, ఏదన్నా ఒకటి స్మాల్ Gift తీసుకొని వెళ్ళి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు. అలాగే మనల్ని కూడా గుర్తుపెట్టుకుంటారు.